సిపిఐ జాతీయ పార్టీ నిర్ణయం మేరకు ఐదుగురితో కూడిన ప్రతినిధి బృందం, అందులో కమిటీ రాజా జాతీయ ప్రధాన కార్యదర్శి, రామకృష్ణ పాండా ఒరిస్సా ఆయన కార్యదర్శి వర్గ సభ్యులు, నేను, అలాగే కమ్రేడ్ కన్నగి మహిళా సమైక్య నాయకురాలు తమిళనాడు, కమ్రేడ్ సికే ఆశ కేరళ రెండోసారి ఎమ్మెల్యే, ప్రెసిడెంట్ ఎమ్మెల్యే, ఐదుగురం కలిసి 25వ తారీఖు నాడు సాయంత్రం వెళ్ళి మళ్ళీ 1 నాడు ఉదయం ఢిల్లీకి వచ్చాం. మా పర్యటన సందర్భంగా వియత్నాంలో నిజంగా చెప్పాలంటే వాళ్ళు కూడా ప్రభుత్వం ఏర్పడి 50 సంవత్సరాలు నిండుతున్నాయి కాబట్టి సెప్టెంబర్ 2 నుంచి విజయోత్సవాల్లో ముమ్మరంగా ఉన్నారు. అయినప్పటికీ మా ప్రతినిధి బృందానికి ఘనమైన స్వాగతం పలకడం, అలాగే సైద్ధాంతిక పరమైన లేదా మరి పౌరుల జీవన ప్రమాణాలకు సంబంధించి అనేక అంశాలపైన వారితో కూడా ఇష్టాగోష్ఠి సమావేశం జరిగినాయి, చర్చించాం. తర్వాత ప్రధానంగా భూముల అంశం ఎలా ఉంది, పేదరికం ఎలా ఉంది, ధరలు ఎలా ఉన్నాయి, విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు ప్రజలకు ఎలా అందుతున్నాయి, ఇలాంటి విషయాలపైన కూడా చర్చలు చేశాం. ఏదైనా అక్కడ 1930లో వియత్నాం కమ్యూనిస్ట్ పార్టీ స్థాపించబడి హోచిమిన్ గారి ఆధ్వర్యంలో స్థాపించబడి అలుపెరగని పోరాటాలు చేసి అమెరికా దాడులను ఎదిరించి నిలబడి మరి మొత్తం ప్రపంచంలోనే ఒక విప్లవ మరి విజేతగా నిలిచినటువంటి అంశం మనందరికీ తెలుసు. అందులో మన ఇండియాకు వియత్నాంకు అవినాభావ సంబంధం ఉంది. అప్నా నామ్ తుమారా నామ్ వియత్నాం వియత్నాం నినాదం ఉన్నది. అంటే అలాంటి ఒక ఉత్తేజం కలిగినటువంటి దేశం. మనకు 10 గంటలైతే వాళ్ళకు 11:30 అవుతుంది, ఇట్లా ఒక గంటన్నర తేడే. వాతావరణం కూడా సేమ్ అక్కడ అట్లాగే ఉంటుంది. అలాగే అక్కడ పేదరికం 51% ఉంటే ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు ఇప్పుడు మొత్తం పేదరికం లేకుండా అందరికీ విద్య, వైద్యం అందుబాటులోకి వచ్చినాయి. తర్వాత పన్నులు కూడా వాళ్ళు కేవలం కార్పొరేట్ సంస్థల మీద పెద్ద పెద్ద వ్యాపారస్తులు వేస్తారు తప్ప పేదవాళ్ళ మీద ట్యాక్సీలు ఉండవు. ఇక్కడ బీజేపీ గవర్నమెంట్ ఏమో మరి పేదోళ్ళ మీద ట్యాక్సీలు వేస్తుంది, పెద్దోళ్ళకి రాయితీలు ఇస్తుంది, అంటే కార్పొరేట్ సంస్థలకు రాయితీలు ఇస్తుంది. తేడా అట్లా ఉంది. తర్వాత ఇంకా ఇతర అంశాలు కూడా వాళ్ళు చిన్న దేశమైనా ఒక అమెరికా దాడులు తట్టుకొని కూచి టన్నల్స్ చూస్తేనైతే ఆశ్చర్యకర విషయం. మనము ఇక్కడ ఇప్పుడు రామేశ్వరరావు గారు చెప్పారు గెరిల్లా పోరాటం, సాయుధ పోరాటం అని, గెరిల్లా పోరాటం అనేది. కానీ అక్కడ నక్సలైట్ చేసే గెరిల్లా పోరాటం అని, కానీ అక్కడ ఏం చేసిందంటే సొరంగ మార్గం ద్వారా పోరాటం చేసినారు. కూచి టన్నల్స్ అవి నిజంగా చూడదగినటువంటి ప్రదేశం. 500 ఎకరాలు ఇప్పటికీ మొత్తం చూడడానికి ఏర్పాటు చేశారు.
ఇక్కడ దిగుతాం, అక్కడ 20 మీటర్ల తర్వాత బయటకు వస్తాం. అంటే అంత సొరంగ మార్గాలు చేసినాడు. హోచిమిన్ కూడా వాళ్ళు సొరంగంలోనే ఒక గదిలో సొరంగం తవ్వి అక్కడనే ఆయన కాపాడుకున్నారు. అమెరికా వేసే బాంబుల నుంచి తట్టుకున్నారు. ఆ రకంగా ఆ వియత్నాం దేశానికి సంబంధించి మా పర్యటన ఒక రకంగా మాకు ఒక మరి అవగాహన పెంచుకోవడానికి, అంటే ఉద్యమాలు, పోరాటాలు, ఊపిరి ఎలా ఉన్నాయి, ఆ వియత్నాం చిన్న దేశమైన అమెరికాను ఎలా ఓడించగలిగింది లేదా తట్టుకు నిలబడగలిగింది అంటే మానసిక స్థైర్యం, పట్టుదల, ప్రజల భాగస్వామ్యం, ప్రజలందరి ఆకాంక్షలతోటే నిలబడగలిగినారని చెప్పి మేము గుర్తించాం. అందుకనే మా పర్యటన విజయవంతమైందని తర్వాత మేము కూడా ఈ అక్కడ ఉన్నటువంటి పరిణామాలకు సంబంధించి కూడా ఒక వ్యాసాన్ని కూడా రాస్తా ఉన్నాం. కాబట్టి వియత్నాం మరి ప్రపంచ చరిత్రలో ఒక విప్లవ అధ్యాయంగా దాన్ని మనం గుర్తించవచ్చు. ఒక ప్రగతిశీల వైపు అడుగులేస్తున్నటువంటి ప్రయత్నం ఉందని చెప్పి తెలియపరుస్తున్నాం. మీ